ఈ భగవన్నామస్మరణ, ఈ భక్తి ఇది చాలా తక్కువ అని కొందరు అనుకుంటున్నారండి. అది సరికాదు. భక్తి అనేటువంటి పుష్పం వికసించుకుంటే జ్ఞానం అనే ఫలం దాంట్లో ఆవిర్భవిస్తుందండి. అది బాగా అర్థం చేసుకోండి. జ్ఞానం చేత మోక్షం అనేది అది ఖాయం, దానికి ఏమి తిరుగులేదండి. జ్ఞానాదేవత కైవల్యం. అది ఎవరైనా మోక్షం పొందవాలంటే జ్ఞానం, ఇది శరణ్యం. ఇది భగవద్గీతలో కూడా చూడండి, సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఏ కర్మకాండ చేసినా అంత జ్ఞానంలో పరిసమాప్తం అయిపోతుంది అంటారు. చూసారా? ఆఖరికి జ్ఞానం చేత మోక్షం. ఇదండి అసలు మోక్షం అంటే ఏమిటి? మరచిపోయినటువంటి తన స్వరూపాన్ని తిరిగి జ్ఞాపకం చేసుకోవటం, ఇదండి మోక్షం. చూసారా? తాను ఆత్మనే విషయం ఎప్పుడో మర్చిపోయినాడండి. నేను దేహం అనుకుని ఈ సంసార రంగంలో దుఃఖం అనుభవిస్తున్నాడు. ఇప్పుడు జ్ఞానం అంటే ఏమిటి? తిరిగి తన స్వరూపాన్ని జ్ఞాపకం తెచ్చుకోవటం. ఎవరు జ్ఞాపకం తెచ్చేది? సద్గురువులు.